మొదటి రోజు యుద్ధం ముగిసింది. రెండో రోజు యుద్ధానికి పాండవ బలం కొత్త వ్యూహం పన్నింది. తరగని ఉత్సాహంతో ధృష్టద్యుమ్నుడు తన సైన్యానికి ఏ విధంగానూ నష్టం వాటిల్లకుండా క్రౌంచపక్షి ఆకారంలో కొత్త రకమైన వ్యూహం మలిచాడు. ద్రుపదుడు సేనాసహితుడై తలదిక్కున నిలిచాడు. కుంతిభోజుడు చేది మహారాజు కల్లుగాను, మెడభాగంగా సాత్యకి సేన, ధర్మజుడు చంచువుగాను, భీమార్జున అభిమన్యులు శిరోభాగాన నిలిచారు. దుర్యోధనుడు పాండవుల సైనిక బలం చూసి తక్షణమే ద్రోణ కృపాచార్యుల్ని సమీపించి పాండవ బలాన్ని పటిష్టంగా అమర్చారు. కానీ మన సేన దాన్ని నాశనం చేయడం తథ్యం. మన వ్యూహం పన్ని అగ్రభాగాన పురోగామి అయి నిలిచిన భీష్మ పితామహుడు సామాన్యుడా అంటూ తృప్తిపడ్డాడు. తన సేనతో దేవేంద్ర వైభవంతో తరలివస్తున్న భీష్ముడిని చూసి అర్జునుడికి కోపం పెల్లుబుకింది. కృష్ణుడితో రథాన్ని భీష్ముడి వైపు పోనిమ్మన్నాడు. తాను ఆయన్ని రణక్షేత్రంలో కలుసుకోవాలన్నాడు. తన జోలికి వచ్చే లోపల ఆ కురువృద్ధుడిని నేల కూలుస్తానన్నాడు. కృష్ణుడు ఆ మాటలన్నీ విని అలాగేనని అంగీకారాన్ని సూచిస్తూ రథం అటువైపు మళ్లించడం తేలికే, కానీ జాగ్రత్త సుమా అన్నాడు. సైనికులు రథపరిరక్షకులై రాగా అర్జునుడు భీష్ముడి వైపు పయనించాడు. యుద్ధం ప్రారంభమైంది. కురువృద్ధుడైన భీష్ముడు వింటి నెక్కుపట్టి పాండవులపైకి ఉరికాడు. భీమార్జున అభిమన్యులపై బాణవర్షం కురిపించాడు. అప్పుడు అర్జునుడు పది బాణాలు వరుసగా వదిలాడు. ఆ తరువాత ఒక్కుమ్మడిగా వెయ్యి బాణాలు గుప్పించి ఆయనపై దట్టంగా ఏకంగా వల అల్లేశాడు. కానీ భీష్ముడు తన బాణాలతో వాటన్నింటినీ చెదరగొట్టాడు. ఆ మహావీరుల మధ్య హోరాహోరీ పోరాటం. ఒకరిని మించి మరొకరు, వెనకంజే లేదు. భీష్ముడికి సాయంగా ద్రోణుడు, ఆ వెంటే దుర్యోధన జయద్రథులు కూడా తోడై నిలిచారు. అర్జునుడు ఏమాత్రం చెల్లించకుండా ఒంటరిగానే వారందరినీ ఎదుర్కొంటున్నాడు. బాణాలు రువ్వుతున్నాడు. భీష్మ ద్రోణుల్ని గాయపరిచాడు. అర్జునుడొక్కడే ఎవరి సహాయం లేకుండా పోరాడడం సాత్యకి గమనించాడు. వెంటనే అతడికి సహాయపడేందుకు అభిమన్యుడు మిగిలిన ఉప పాండవులందరినీ వెంట తీసుకుని వచ్చాడు. అప్పుడు ద్రోణుడి దృష్టంతా వారిపై కేంద్రీకృతమైంది. ఆ లోపల భీష్ముడు అర్జునుణ్ణి గాయపరిచాడు. అర్జునుడి వింటిని వలయాకారంగా గుండ్రంగా ఉంచేశాడు. అయినా అర్జునుడి విషవాయువులు బుసకొడుతూ పడగ విప్పిన తాచుపాములా విరుచుకుపడ్డాడు. కౌరవ సైన్యంలోని యోధానుయోధులంతా కూడా ఆ దాటికి హడలెత్తిపోయి గుడ్లు తేలేశారు.
అప్పటికిక సూర్యాస్తమయమైంది. భీష్ముడు చిరునవ్వు నవ్వుతూ ద్రోణుడితో, ఇవాల్టికి పోరు చాలిద్దాం. మన సైనిక దళమంతా అలసి సొలసి భయభ్రాంతుల చిక్కి ఉంది. అర్జునుడు ఈవేళ అపరమృత్యుదేవతలా ఉన్నాడు అన్నాడు. ద్రోణుడు నేటికి యుద్ధ విరామం అని ప్రకటించాడు. ఇరుపక్షాల సైన్యం యుద్ధం చాలించింది. పాండవుల సైనిక శిబిరంలో ఆనందోత్సాహాలు పెల్లుబికాయి.